Hi, this is Doctor Anusha, consultant at Doctor Vijay's Cosmetology and Hair Transplantation Center. So ఈ రోజు మనం liposuction గురించి డిస్కస్ చేద్దాం. What is liposuction? Liposuction అంటే ఏదైతే ఫ్యాట్ ఉందో ఆ ఫ్యాట్ లోని మనం ఒక సొల్యూషన్ పంపించి దాన్ని లిక్విఫై చేసి ఒక థిన్ ట్యూబ్ అంటే ఒక క్యానులాని పంపించి ఆ క్యానులా అనేది ఒక సక్షన్ ఆపరేటస్ కి కనెక్ట్ చేసి ఏదైతే ఫ్యాట్ ఉందో దాన్ని సక్షన్ చేసేస్తాం, అంటే దాన్ని రిమూవ్ చేస్తాం. దాన్నే మనం liposuction అనేది అంటాం. ఎవరిలో ఈ liposuction అనేది చేస్తాం? Who are the ideal candidates? So general గా ఎవరైతే మేము వెయిట్ డైట్ చేస్తున్నా, ఎక్సర్సైజ్ చేస్తున్నా, కానీ కొన్ని ఏరియాస్ ఆఫ్ బాడీలో మటుకు ఫ్యాట్ అనేది పోవటం లేదు, లేదంటే ప్రాపర్ గా కనిపించటం లేదు, ఆ ఏరియా ఆఫ్ the body, ఆ area of the particular area of the బాడీలోని fat ఎక్కువగా కనిపిస్తుంది అన్న వాళ్ళలోని మనం liposuction చేసుకోవచ్చు. బేసిక్ గా ఈ liposuction అనేది ఏంటంటే ఇది బాడీ కాంటోరింగ్ ప్రాసెస్ అన్నమాట. అంటే మనం బాడీని ఒక డిజైర్డ్ షేప్ లోకి తెచ్చుకోవడానికి ఈ liposuction అనేది యూజ్ చేయొచ్చు. సో ఒకవేళ ఎక్కువ ఒబీస్ గా ఉన్నారు, లావుగా ఉన్నారు, సో వాళ్ళలో liposuction అనేది చేయొచ్చా? కొంతవరకు చేయొచ్చు. కానీ బాగా లావుగా ఉండి వాళ్ళలో కనుక మనం liposuction చేసినట్టయితే స్కిన్ అనేది ఇలాస్టిసిటీ అనేది పోతుంది because of over stretching. So వాళ్ళలో మటుకు liposuction తో పాటు ఒకవేళ లూజ్ స్కిన్ గానీ ఉన్నట్టయితే దాంతో పాటు మనం టమీ టకింగ్ అనేది కూడా కంబైన్ చేసుకొని చేసుకోవాలి. లేదు ఎలాస్టిసిటీ స్కిన్ ఎలాస్టిసిటీ బానే ఉంది, అబ్డామినల్ మజిల్స్ కండరాలు ఏవైతే ఉన్నాయో వాటిలో టోన్ బానే ఉంది అని అంటే మనం ఓన్లీ liposuction అనేది చేసుకుంటే సరిపోతుంది. సో ఈ liposuction చేసుకోవడానికి మనం ఏ అనెస్థీషియా ఇస్తాం? జనరల్ గా ఈ liposuction చేయడానికి జనరల్ అనెస్థీషియా ఇస్తాము. జనరల్ అనెస్థీషియా ఇచ్చిన తర్వాత మనకి ఏ ఏరియాలో ఫ్యాట్ అయితే రిమూవ్ చేయాలనుకుంటున్నామో ఫస్ట్ ఆ ఏరియా అనేది మార్క్ చేసుకోవాలి. ఆ ఏరియా అనేది మార్క్ చేసుకున్న తర్వాత ఒక సొల్యూషన్ అనేది ఇంజెక్ట్ చేస్తాం. ట్యూమిసెంట్ సొల్యూషన్ అంటాం. ఈ సొల్యూషన్ అనేది మనకి ఏ ఏరియా నుంచి మనం ఫ్యాట్ రిమూవ్ చేయాలనుకున్నామో ఆ ఏరియాలోకి ఇంజెక్ట్ చేయాలి. ఇంజెక్ట్ చేసిన తర్వాత ఈ క్యాన్యులా అనేది పాస్ చేసి ఫ్యాట్ ఎక్కడైతే అంటే డీప్ గా వెళ్లకుండా మన హ్యాండ్ కిందనే మన క్యాన్యులా పాస్ అవుతున్నట్టు చూసుకొని ఆ ఫ్యాట్ ని మనం టూ అండ్ ఫోర్ మూమెంట్స్ తోని లిక్విఫై చేసి ఆ క్యాన్యులాతో సక్షన్ చేసేస్తాం. ఆ ఫ్యాట్ ని ఏదైతే ఉందో అక్కడ లిక్విఫై చేసి రిమూవ్ చేసేస్తాం. సో మోస్ట్ కామన్ గా ఏ ఏరియాస్ లో మనం liposuction చేసుకుంటామంటే most common area around the belly, next love handles, upper back, ఇంకా ఆర్మ్స్, థైస్ అండ్ హిప్స్, ఇంకా నెక్, ఇంకా అలానే చీక్స్ లో కూడా ఈ liposuction అనేది మనం చేసుకోవచ్చు. So okay, this a procedure. Post operative గా రికవరీ టైం ఎంత, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? సో liposuction అనేది జనరల్ గా it takes around depending on the area within one to two hours లో ఈ ప్రొసీజర్ అనేది అయిపోతుంది. ప్రొసీజర్ అయిపోయిన తర్వాత జనరల్ గా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అబ్డోమెన్ కి చేసామనుకోండి liposuction, సో అది అయిపోయిన తర్వాత మనం పోస్ట్ ఆప్ గా ఒక బైండర్ ఇస్తారు, అబ్డామినల్ బైండర్. ఎందుకు ఈ అబ్డామినల్ బైండర్ అంటే because మనం అక్కడున్న ఫ్యాట్ ని రిమూవ్ చేసాం. సో అక్కడ ఒక వాక్యూమ్ అనేది క్రియేట్ అవుతుంది. స్కిన్ ఎలాస్టిసిటీ అనేది పోకుండా ఉండడానికి, మళ్ళీ స్కిన్ అనేది హ్యాంగ్ అవ్వకుండా ఉండడానికి, ఏదైతే కింద వాక్యూమ్ ఉందో అది కవర్ అవ్వడానికి ఒక టైట్ అబ్డామినల్ బైండర్, ఒకవేళ థైస్ కి యూజ్ చేస్తే అక్కడ ఒక అబ్డామినల్ బైండర్, థైకి యూజ్ చేసే బైండర్, ఈ టైట్ బైండర్స్ అనేవి ఇస్తారు. ఇవి ఖచ్చితంగా up to a period of one to one and half month అనేది మనకు ఖచ్చితంగా యూజ్ చేయాల్సి వస్తుంది. సో యూజ్ యూజ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఎప్పుడు యాక్టివిటీస్ కి రెజ్యూమ్ చేయాలి, ఎప్పుడు వర్క్ కి వెళ్ళాలి అని అడుగుతూ ఉంటారు. Within three to four days అనేది మీరు వర్క్ కి మీ usual day to day activities చేసుకోవచ్చు. బట్ ఎక్సర్సైజెస్ మటుకు up to period of six weeks వరకు ఎక్సర్సైజ్ అనేవి చేయకూడదు. వాకింగ్ చేయొచ్చా అంటే you can go for walking. Walking in fact early mobilization అనేది చాలా మంచిది. సో డైలీ వాకింగ్ అనేది చేసుకోవచ్చు. బట్ వెయిట్ లిఫ్టింగ్ కానీ రన్నింగ్ కానీ అటువంటి ఎక్సర్సైజెస్, హెవీ ఎక్సర్సైజ్ ఏమైనా ఉంటే అవి సిక్స్ వీక్స్ వరకు చేయకూడదు. సో ఇమీడియట్ గా పోస్ట్ ఆప్ గా ఫస్ట్ ఫ్యూ డేస్ మీకు పెయిన్ ఉంటుంది కాబట్టి డాక్టర్స్ మీకు పెయిన్ కిల్లర్స్ ప్రిస్క్రైబ్ చేస్తారు. నెక్స్ట్ ఎటువంటి ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా మీకు ఒక టెన్ డేస్ యాంటీబయాటిక్ కోర్స్ అనేది ప్రిస్క్రైబ్ చేస్తారు. సో మీరు అవి యూజ్ చేసుకోవాలి. దాంతో పాటు మీకు ఇచ్చిన బైండర్ ఏదైతే ఆ ప్రెషర్ గార్మెంట్ ఉంటుందో ఆ గార్మెంట్ అనేది యూజ్ చేసుకోవాలి. ఇది పోస్ట్ ఆపరేటివ్ కేర్. నెక్స్ట్ వచ్చేసి మోస్ట్ ఫ్రీక్వెంట్ గా మోస్ట్ ఫ్రీక్వెంట్ గా అడిగే క్వశ్చన్ అండ్ కామన్ గా వచ్చే డౌట్ ఏంటంటే, డాక్టర్ నేను liposuction ఇప్పుడు చేసుకున్నాను, నాకు ఇది పర్మనెంట్ రిజల్టా అని. ఇప్పటి వరకు ఏదైతే మనం liposuction చేసామో అంతవరకు అయితే అది పర్మనెంట్ రిజల్టే అండి. కానీ దట్ ఆ రిజల్ట్ ని మనం మెయింటైన్ చేసేది మన డైట్ అండ్ మన లైఫ్ స్టైల్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు liposuction చేసాము, ఆ ఏరియాలో ఉండే ఫ్యాట్ అయితే రిమూవ్ చేసాము, సో అక్కడి నుంచి అయితే ఫ్యాట్ పోయింది. కానీ మళ్ళీ మీరు డైట్ ఫాలో అవ్వకుండా, లేదు అంటే మీ లైఫ్ స్టైల్ ఏదైనా చేంజెస్ వచ్చినా, మళ్ళీ జంక్ ఫుడ్ ఎక్కువ తినడం, ఫ్యాటీ ఫుడ్ ఎక్కువ తినడం అలాంటివి చేస్తే మిగతా బాడీలో ఎక్కడైతే ఫ్యాట్ సెల్స్ ఉన్నాయో అవి మళ్ళీ మల్టిప్లై అయ్యి మళ్ళీ ఫ్యాట్ డిపాజిషన్ అనేది వస్తుంది. సో అది ఒక పాయింట్. నెక్స్ట్, liposuction అనేది weight loss ప్రొసీజర్ అయితే కాదండి. It is just a body contouring process procedure అంతే. అది weight loss కి అయితే కాదు. మనం ఫ్యాట్ ఏదైతే రిమూవ్ చేస్తున్నామో కొంత అమౌంట్ ఆఫ్ weight loss అనేది వస్తుంది, but it is not a permanent solution for weight loss. Thank you. Do like and share this information.